నడిపించేవారు ఎవరు? హల్లెలూయా. నీ కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేసేది ఎవరు? హల్లెలూయా. ఆ దైవ సేవకుడు దేవుడు అభిషేకించి నానా నలుగుళ్ళాటలు పెట్టి ఒక దైవ సేవకుడు తయారు చేస్తే వంద రూపాయలు ఇస్తే వచ్చేస్తారండి. ఆ ఏంటి నీ మాటలేంటి, నువ్వేంటి అసలు? బలమైన జలరాశుల నుండి బలమైన చేతితో తీసుకుని వచ్చాడు, దీపం వెలిగించాడు. హల్లెలూయా. నీ దీపం వెలిగించుకోవాలంటే మీరు చూసారంటే క్యాండిల్ లైట్ సర్వీస్ లో పాస్టర్ గారు లైట్ వెలిగిస్తే అందరూ లైట్లు పంచుకుంటారా? నీ దీపం వెలిగించుకుంటే లైట్ అది. హల్లెలూయా. మేము కొనేసుకుంటామని కొవ్వొత్తి ఐదు రూపాయలు దొరికేస్తుందంటే అది మళ్ళీ మధ్యలో ఆగిపోతుంది. హల్లెలూయా. మందిరం నుంచి వెలిగించినా హల్లెలూయా, దేవుడు వెలిగించిన దీపం ఉండాలి. హల్లెలూయా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము ఆరని హోరులో ఆరిన నేలపై, ఆగని హోరులో ఆరిన నేలపై నా ఎదుటే నిలిచావా పరాక్రమశాలివై. హల్లెలూయా. ఒక నిర్జీవమైన పరిస్థితుల్లో ఒక ఎండిపోయినటువంటి ఎముకని మీ మధ్యన ఇలా పెడితే, ఇప్పుడు జీవింపోతున్నా నేను, జీవించున్న మహాసైన్యం ఒకప్పుడు ఎండిపోయిన ఎముకను, లోయలో ఎముకను, హల్లెలూయా, హల్లెలూయా, యెహోవా చేతిలో పాత్రగా మార్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఒకప్పుడు ఎండిపోయిన ఎముకను ఇప్పుడు యెహోవా చేతుల్లో పాత్ర నన్ను. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. యెహోవా చేతిలో నువ్వు భూషణ కిరీటంగా ఉంటావు అన్నాడు. హల్లెలూయా. భూషణ కిరీటాన్ని మనం నిర్లక్ష్యం చేయొచ్చండి. హల్లెలూయా. ఓ దైవ సేవకుని ఇంట్లో లోకు చేసుకుంటారని మీరు అందరూ. దేవుని మహిమ కలిగిన కాక. కొంతమంది అంటున్నారా, కొంతమంది అంటున్నారండి మమ్మల్ని ఎప్పుడు దేవుని మమ్మల్ని ఎడవలేదండి పాస్టర్ గారు, మమ్మల్ని పాస్టర్ గారు పక్కన పెట్టేశావు. ఇక్కడ నా సంఘంలో వాళ్ళు రక్షణ, నేను రక్షించిన వాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. నేను రక్షణ ఇచ్చిన వాళ్ళు. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా. చాలా మంది రక్షించిన తర్వాత మీ చాలా కాలం నుంచి మిమ్మల్ని మీ కుటుంబాలని దైవ మందిరంలో నడిపిస్తున్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఇక్కడ దేవుడు మన దైవ మందిరంలో నడిపిస్తున్న వాడిని ఎవరు? మిమ్మల్ని తీసుకొచ్చి రక్షణ ఇచ్చి వాక్యం చెప్పి, హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన కాక మీ గురించి ప్రార్థన చేసి అన్ని అప్పగించేసుకొని దేవుడికి నా సొంతం చూసుకోకుండా మీకోసం పనిచేస్తుంటే, హల్లెలూయా, మీరు అక్కర్లు అక్కర్ మీరు అక్కర్లొద్దండి, మాకు యేసు ప్రభు రాత్రి కల్లోకి వచ్చేస్తున్నాడండి. మీ అవివేకమా అజ్ఞానమా? ఎదుర్కొంటున్న మనిషిని మీరు పట్టించుకోరు, కానీ దేవుడు మీకు ఎలాగొచ్చేస్తాడు? హల్లెలూయా. కష్టంలో కనపడితే కనపడతాడేమో కానీ చెప్పాడా మీ పాస్టర్ ప్రసాద్ గారిని నిర్లక్ష్యం చేయమని ఏమన్నా చెప్పాడు వెనకాల? అలా చెప్తే చెయ్యండి, దేవుని మహిమ కలిగిన కాక. ఒకవేళ అది కూడా చెప్పాడా? ఆ దేవుడు రక్షణలోకి నడిపించింది ఈ పాస్టర్ గారి ద్వారా కదా. హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన కాక. కాబట్టి ఈ మెసేజ్ నేను మళ్ళీ మళ్ళీ చెప్పను, చెప్పించుకోకండి ఇలాగా. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా. మీరు ఓట్లు వేసి మీరు గెలిపించుకున్న నాయకులకే మీరు లోబడి ఉంటారు కదా. దేవుడు ఎన్నుకున్న ఓడితో ఎలా ఉండాలి? Praise lord. నోరు పడిపోయినా కడిగి చెప్పండి హల్లెలూయా, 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 దేవుని స్తోత్రం. కాబట్టి దయచేసి నాలుగే నాలుగు మాటలు చెప్తాను. మీరు దైవ సేవకుని ప్రేమిస్తే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాడు. హల్లెలూయా. దైవ సేవకుడు ఇలువ తీసేసుకున్నారా అది మీకు మంచిది కాదు. దేవుని స్తోత్రం. నేను ఒకరికి ఇద్దరికి చెప్పట్లేదు, సంఘం అందరికీ చెప్తున్నాను. ఈ మధ్య చాలా మంది మా గురించి చెప్పేస్తున్నారు, మా గురించి గుమ్మడికాయలు దొంగ భుజాలతో అడుగుకున్నాడు కొంతమంది. నేను మా నేను నేను అందరికి యూట్యూబ్లో పెడతాను నేను. హల్లెలూయా. ఈ వాక్యాన్ని యూట్యూబ్లో పెడతాను. హల్లెలూయా. ఇంకా ఈ వాక్యము హల్లెలూయా నేను ఐదు సంఘాలు చెప్తాను, ఒకే వాక్యం చెప్తాను నేను. అంటే అక్కడ కూడా మీరు ఉంటారా? మరి ఎందుకు అనుకుంటారు అలాగా? నన్ను కూడా సత్యవతి గారు చూశారు, చెప్పకుండా నాకేమైనా చెప్పారు మీరు? ఇప్పుడు కూడా చాలా మంది దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, దేవుని మహిమ కలిగింది కాక. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు చెప్పిన నాలుగు మాటలు చెప్తాను నేను. మీ కేవలం మా సిస్టర్స్ తమ్ముడినే కాదండి, మా అమ్మ కూడా ఇలాగే చూసేదాన్ని, వాకింగ్ చెప్తుంటే వెనకాల నుంచి అలా చూసేదాన్ని. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తోత్రం. నేను ఏదన్నా తప్పు మాట్లాడితే ఎవరైనా అర్థం చేసేస్తానా? అర్థం చెయ్యాలి, కొన్నిసార్లు గద్దించాలి. హల్లెలూయా. అది మీకే మంచిది. దేవుని స్తోత్రం. ఎంతసేపు నేను షుగర్ కోటింగ్ నాకు నా బాధ ఉన్నా చెప్పుకోపోతే హల్లెలూయా, దేవుని మహిమ కలిగింది కాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి నాలుగు మాటలు చెప్తాను, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త పడుడి అన్నాడు. హల్లెలూయా. దేవుడు మార్కు సువార్త లూకా సువార్త పన్నెండు అధ్యాయంలో జాగ్రత్తగా ఉండమన్నాడు. దేవునికి స్తోత్రం. దేని గురించి జాగ్రత్తగా ఉండాలి? ఎప్పుడైనా సరే మన పిల్లలతో మనం అంటాం, స్కూల్కి వెళ్ళేటప్పుడు జాగ్రత్త, ఊరు వెళ్ళేటప్పుడు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త అని మీరు ఎక్కడి నుంచి అంటున్నారు? గుండెలోంచి అంటున్నారు అన్నమాట. అంటే కేవలం నోటి మాట అది. మిమ్మల్ని మీ పిల్లలు జాగ్రత్తగా ఉండమనేది. అలాగే దేవుడు తన బిడ్డల్ని ఆయన దగ్గరికి అంటే తొక్కుకునేలాగా వచ్చేసారంట. దేవుని స్తోత్రం. హల్లెలూయా. తొక్కుకునేలా వచ్చేసారంట. హల్లెలూయా. మిక్కిలమైనటువంటి జనసమూహం వచ్చినప్పుడు ఆయన లేచి నిలబడి ఓ మాట అన్నారంట. దేవుని స్తోత్రం. మీరు పరిసయ్యుల పులిపిండి గురించి జాగ్రత్తగా ఉండండి అన్నారంట. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని మహిమ కలిగింది. పరిసయ్యుల పులిపిండిని గురించి జాగ్రత్తగా ఉండండి అన్నాడు. హల్లెలూయా. పరిసయ్యుడు పరిసయ్యుడు గురించి మనకు తెలుసు కదా. దేవుడి మందిరంలో పరిసయ్యుడు వచ్చి ప్రార్థన చేశాడు, గుర్తుందా? ఏమని ప్రార్థన చేస్తున్నాడండి పరిసయ్యుడు? అయ్యా నేను ఈ సుంకర్లాంటి కాదు, వ్యభిచారినైనా దొంగనైనా కాదు, నేను వారానికి వారానికి రెండు సార్లు మందిరానికి వస్తున్నాను, మూడు సార్లు ఉపవాసం ఉంటున్నాను, కానుకలు వేస్తున్నాను. నేను ఇలాంటి వాడిని, వ్యభిచారులాంటి కాదు, దొంగలాంటి కాదని తన స్వనీతిని ప్రకటించుకుంటున్నాడు. పులిపిండి అదే. ఆ పులిపిండిని గురించి జాగ్రత్తగా ఉండండి అన్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. స్వనీతి పనిచేయదు. యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు తగ్గింపు కావాలి. హల్లెలూయా. మే మే మా ప్రార్థన దేవుడు ఏంటంటే కొంతమంది అంటారు, మా ప్రార్థన దేవుడు ఏంటా, మీరే చెయ్యాలా, మీరు మాకు అక్కర్లేదు అంటారు కొంతమంది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. మరి అయ్యే మరి మాకు కూడా దేవుడు కనిపిస్తాడండి, రాత్రి కల్లా కనిపిస్తాడండి అని ఒక ఆవిడ సంఘం పెట్టింది. పాస్టర్ దగ్గర నుంచి ఇంకొక ఎంత అట్టుపోయింది. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. దేవుని స్తోత్రం. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసు, పులిపిండి నా ఆత్మ మీలో ఉంచుతాను, అంచె దినాల్లో దేవుడు ఆత్మ అందరిలో ఉంచుతాను, అందరికీ దర్శనాలు వస్తాయన్నాడు. యవనస్తులు దర్శనాలు చూస్తారన్నారు. హల్లెలూయా. ఆ మాత్రం దానికి నువ్వు పాశ్రమం అయిపోవా? హల్లెలూయా. చాలా మంది చాలా చీప్గా మాట్లాడతారు దైవ సేవ గురించి. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. దేవుని స్తోత్ర. దర్శనాలు వస్తాయి, దర్శనాలు వస్తాయి, కళ్ళు వస్తాయి. హల్లెలూయా. ఆ మాత్రం దానికి నీకు అభిషేకము కలగదండి. దేవుని స్తోత్రం. ఈ పరిసయ్యుడు ఎంతసేపు చూసినా పులిపిండి. హల్లెలూయా. తన స్వనీతినే స్వనీతిని చెప్పుకునే వాళ్ళకి రక్షణ దొరకదు. హల్లెలూయా. మన కృప వల్ల రక్షణ పొందేమా? నీ నీతి వల్ల రక్షణ పొందేమా? మన స్వనీతి వల్ల రక్షణ పొందేమా? దేవుని కృప వల్ల రక్షణ పొందేమా? కృప వల్ల వచ్చేప్పుడు ఏమో నీతి కబుర్లు చెప్తున్నావు. నేను ఎవరిని ఎవరిని ఇంకెవరిని దరి చేర్చనివ్వట్లేదు నువ్వు. నీతిమంతులుగా యేసు ప్రభు నీతిమంతుల కోసం వచ్చాడా, పాపుల కోసం వచ్చాడా? గట్టిగా చెప్పండి. హల్లెలూయా. పాపుల కోసం వచ్చాడు. మనం మనం నీతిమంతులా? సన్నిధిలో ఉన్న వాళ్ళు అందరూ నీతిమంతులా? రక్షణ పొందిన పాపాత్ములు. హల్లెలూయా. దేవుని కృప వల్ల ఆయన వాక్యం నేర్చుకుని రోజు రోజు ఎదుగుతున్నాం, అంతేగాని మనం పెర్ఫెక్టా? ఎవరిని రావద్దు, అందరూ పాపాత్ములు అంటే. హల్లెలూయా. ఒకప్పుడు పాప పాపి కదా, దేవుడి దగ్గరికి వచ్చావు. ఒకప్పుడు నీకు ఏ అలవాట్లు లేవా? ఇప్పుడు మారావు. మారినంతకాలన్నా నువ్వేమి పరిశుద్ధుడు అయిపోవు. దేవుని స్తోత్రం. వాళ్ళు రానివ్వను, నీళ్ళు రానివ్వనంటే దేవుని మహిమ కలిగిన కాక నువ్వు ఎవరి గురించి ప్రార్థన చేస్తావు? ఎవరి రక్షణలో తీసుకొస్తావు? యేసు ప్రభు తీర్పు తీర్చేవాడు కాదు, రక్షించడానికి వచ్చాడు. హల్లెలూయా. అప్పుడు సుంకర ప్రార్థన చేస్తున్నాడు, ఆకాశం వైపు కళ్ళు ఎత్తడానికైనా సరే అతనికి శక్తి సరిపోక గుండెలో బాదుకునే, అయ్యా నిన్ను పాపిని అయ్యా, అయ్యా నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అంటే ఎవరు ప్రార్థన అంగీకరించాడు యేసు ప్రభు? తన స్వనీతి డబ్బా కొట్టుకునేవాడుదా? నేను మూడు సార్లు వెళ్తున్నాను ప్రార్థనకి, నాలుగు సార్లు వెళ్తున్నాను, నా అంత నీతి నీతి మంతులు లేడన్నవాడు ప్రార్థనలకు ఇచ్చాడా? ఎవరు ఎవరు ప్రార్థనలకు ఇచ్చాడు యేసు ప్రభు?
సొంకర ప్రార్థన ఆలకించాడు. హల్లెలూయా. పరిసయ్యులాగా మనం బయటికి నీతిమంతుల్లా కనపడతాం, లోపల సున్నగొట్టు సమాధులు. పైకేమో మంచి భక్తి పరుల్లా కనపడుతున్నాం, లోపల దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. పైకి కనిపించేది ఒక్కొక్కరు చాలా మంది ఏం చేస్తారంటే, ఎవరన్నా పాస్టర్ గారు అప్పటి వరకు టీవీలో నాటకాలన్నీ చూసేస్తుంటారు. ఇలా పాస్టర్ గారు ఇలా కాల్ ఇట్టిన వెంటనే రిమోట్ తీసుకుని మార్చేసి యేసు ప్రభు ఛానల్ ఎట్టేసుకొని హల్లెలూయా అంటారు. అప్పుడు ఏం చూసిందండి ఇవిడే? సీరియల్లో మామూలుగా చూసిందా, డైరెక్టర్ కూడా అలా చూసింటాడు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ పాస్టర్ గారు అడుగడుతుల్లోకి కొంతమంది ఆ ధైర్యం కూడా అది కూడా పోయింది అని కొంతమంది పాస్టర్ గారు కూడా చూపించేస్తున్నారు. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. కానీ మరి దాన్ని వేషధారణ అనరా? వేషధారణనే పులిపిండి అది. పైకేమో భక్తి పరుల్లా కనపడుతున్నాం. హల్లెలూయా. చేసి అన్నీనేమో హల్లెలూయా పాప పనులు. హల్లెలూయా. దేవుడు అలాంటి వారిని కోరుకోడు, సుంకరు లాంటి వాళ్ళనే కోరుకుంటాడు. హల్లెలూయా. తను తను ఒప్పుకొని దేవుడి దగ్గర నీతిమంతులుగా ఉన్న వాళ్ళే ఒప్పుకుంటాడు. హల్లెలూయా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అన్నాడు. ఈ లోపు నుండి ఒకడు వచ్చేసి, మా పిత్రార్జితంలోనే మా తమ్ముడికి నాకు ఉన్నటువంటి ఆస్తిలో మాకు బాగా ఇప్పించు ప్రభువా అన్నాడు కూడా వచ్చి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. అప్పుడు యేసు ప్రభువు అన్నారు, నీ మీద తీర్పరిగానైనా అధికారిగానైనా నన్ను ఎవరైనా నియమించాడా? లోపం విషయంలో మీరు జాగ్రత్త పడండి అన్నాడు. హల్లెలూయా. రెండు విషయాల్లో జాగ్రత్త పడాలి. లోపం, ఈ లోక సంబంధమైన ఆస్తుల విషయాల్లో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం, దేవుని మహిమ కలిగిన గాక. ఒక మనుషుడు అంటే, హల్లెలూయా, ఒక మనుషుడు ఆ సంవత్సరం అంతండి, ఆ సంవత్సరం పంట బాగా పండిందంట. హల్లెలూయా. విస్తారంగా పంట పండేసిందంట. హల్లెలూయా. పంట పండేస్తే కూర్చుని ఆలోచించుకున్నాడంట. పంట పండేసినప్పుడు కూర్చుని ఏం ఆలోచించుకున్నాడంటే, ఈ పాత కొట్లు సరిపోవు, ఎంత పంట పండింది, నా జీవితం అంతా తిని సుఖించడానికి కావాల్సినంతకంటే ఎక్కువ ఉంది, దీనికి పాత కొట్లు అన్నీ ఇప్పించేసి కొత్త కొట్లు కట్టిస్తాను, సరిపోదు కదా, మరి పాత సరిపోవు కదా, పెద్ద కట్టించేస్తాను, అందులో నేను ధాన్యం అంతా పెట్టుకుని ఒక్కో ప్యాకెట్ అమ్ముకుంటాను. హల్లెలూయా. నేను ఎంత ధనవంతుని అయిపోయాను కాబట్టి నా ప్రాణమా తిను తాగు సుఖించు అని అనుకుంటున్నాడంట. హల్లెలూయా. అప్పుడు అప్పుడు దేవుడు ఏమనంట, ఆకాశం నుంచి, ఒరే ఎర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం పోతే నువ్వు సంపాదించింది అంతా ఎవరికి పోతురా అన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ లోకం మనకి శాశ్వతమైన ఈవులు ఈవులు ఇవ్వదు. హల్లెలూయా. కాబట్టి మనం ఏమి సంపాదించుకోవడం, చాలా మంది ఈ పంచుకోవడం అనేది సరిపోద్ది. హల్లెలూయా. మా ఇంటికాడ ఉన్నారు మొలకళ్ళు ఉన్నారంటే మా పెద్దనాన్న ఆడికి కాలు చేయి పడిపోయింది, దీనికి కాలు చేయి పడిపోయింది, ఇద్దరు ఆస్తులు పంచుకోలేదు. హల్లెలూయా. మా ఇంకేంటి అయిపోయింది, వయసు అంతా అయిపోయింది. ఆడేపు చచ్చిపోతారు, ఈడేపు ఇంకా రోజుల్లోనే ఉన్నారండి. ఈ రోజుల్లో ఉండి వీళ్ళిద్దరు కలిసి బాధ ఏంటంటే మా పెద్దనాన్న సూతుల్లోకండి మా చిన్నాన్నకే అన్నాడు, ఓ నేను ఉన్న నరాలు తగ్గిపోతే తెగిపోతారో ఊరుకోరా అంటాను నేను. హల్లెలూయా. ఆల్రెడీ ఆడి గురించి కోపం పెట్టుకుని ఉన్న తెంపేసుకున్నాడు ఆడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. జీవితం అంతా ఇలాగే జరిగిపోయింది. ఆడు ఎవడో ఇటు తీసుకోవడం. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి ఎటువంటి లోకం గురించి కూడా మీరు జాగ్రత్తగా ఉండమన్నాడు. హల్లెలూయా. తర్వాత యేసుప్రభు అన్నారు, మీరు భయపడకండి అన్నాడు. హల్లెలూయా. ముందు జాగ్రత్తగా ఉండమన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు భయపడొద్దు అన్నాడు. హల్లెలూయా. చాలా మంది యేసుప్రభుని ఒప్పుకోవడానికి భయపడతారు. హల్లెలూయా. నీ లోకంలో నన్ను ఎవరైతే ఒప్పుకుంటారో నేను పరలోక రాజ్యంలో వారిని దేవదూతలు ఎదుట ఒప్పుకుంటాను అన్నాడు. హల్లెలూయా. మీరు హల్లెలూయా మనుషులకు భయపడకండి, ఆత్మను శరీరాన్ని నరకాగ్నిలో వేసేవాడికి భయపడండి. దేవుడికి ఒక అధికారం ఉంది, ఏంటో తెలుసా? నీ ఆత్మను శరీరాన్ని కూడా నరకంలో వేసే అధికారం ఉంది ఆయన. నీ ఆత్మ నరకంలో వేసే అధికారం ఆయనకు ఉంది. హల్లెలూయా. నువ్వు శరీరం మధ్య యేసు ప్రభువుని ఒప్పుకోకపోతే హల్లెలూయా, దేవదూతల దగ్గరికి వెళ్ళినప్పుడు యేసు ప్రభు కూడా నిన్ను ఒప్పుకోడు. రక్షణ అంటే ఏంటండి? సంఘంలో సంఘంలో నువ్వు నిశ్చితార్థం చేసుకున్నట్టు. హల్లెలూయా. సంఘంలోకి నువ్వు ఎంటర్ అయినట్టు, అవునా కదండి? హల్లెలూయా. రక్షణ తీసుకోరు, దేవుణ్ణి నమ్ముకుంటారు కానీ తప్పించుకుంటారు. హల్లెలూయా. నా చేతిలో తప్పించగలరు కానీ యేసే చేతిలో తప్పించగలమా? హల్లెలూయా. మనుషులకు భయపడకండి, ఆత్మను శరీరాన్ని హల్లెలూయా నరకంలో వేసేవాడికి భయపడండి. మనుషులకు భయపడొద్దు. భయపడొద్దు అని చెప్తే ఇంకా భయపడితే దానికి అర్థం ఏముంది? హల్లెలూయా. నీ దేహాన్ని దేవుడు ఎంత మంచి మాటలు చెప్పాడంటే, మీరు భయపడకండి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కదా. హల్లెలూయా, హల్లెలూయా. మీ ఒకవేళ రెండు పావురాలు ఐదు రూపాయలు రూప కాసులకి అమ్మబడును కానీ హల్లెలూయా, దేవుని స్తోత్రం, మీ తల వెంట్రుకలు అన్ని లెక్క లెక్కించబడి ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు మీరు ఎప్పుడు ఎలాగా మిమ్మల్ని పెద్దల దగ్గర తీసుకెళ్తారు, రాజుల దగ్గర తీసుకెళ్తారు, అప్పుడు ఎలా మాట్లాడాలో పరిశుద్ధాత్మ దేవుడు చూసుకుంటాడు. హల్లెలూయా. మీరు ఎలా ప్రవర్తించాలో ఒకవేళ విశ్వాసం నిమిత్తం నిన్ను ఒకవేళ పెద్దల దగ్గర తీసుకెళ్ళొచ్చు. హల్లెలూయా. భయపడకండి, మనుషులకు భయపడకండి. దేవుడి మీద విశ్వాసం ఉంచిన వాళ్ళు మనుషుల మీద భయపడితే దానివల్ల ప్రయోజనం ఏముండదు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగి జాగ్రత్తగా ఉండండి. దేని విషయంలో జాగ్రత్తగా ఉండాలి మనం? ఈ లోక ఆశల్లోనూ. హల్లెలూయా. ఇంకోటి దేని విషయం జాగ్రత్తగా ఉండాలి? హల్లెలూయా. పులిపిండిని గురించి. హల్లెలూయా. పరిసయ్యులు పులిపిండి అంటే సునీతిని పూనుకునేవాళ్ళు. హల్లెలూయా. తామట్టికి తామే పరిశుద్ధులు. దేవుని పక్కన పెడతారు, దేవుని కృపను పక్కన పెడతారు. తగ్గింపు జీవితం ఉండదు వాళ్ళకి. హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. దేవుని స్తోత్రం. మూడో మాట, చింతించకండి. హల్లెలూయా. మన యేసు ప్రభు ఎంత గొప్పోడండి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. చింతించకండి అని చెప్తున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలిగిన గాక. మీరు ఆయన రాజ్యాన్ని వెతకండి అన్నాడు. హల్లెలూయా. మీకున్న వాటిని నమ్మి బీదలకి పంచిపెట్టేయమన్నాడు. హల్లెలూయా. మీరు ఆయన కొరకు కాకుండా మీ కొరకు ధనవంతులైతే ఆ ఆ ధనవంతుల్లాగే ఉంటది. హల్లెలూయా. ఒకసారి కాకుల సంగతి ఆలోచించండి. హల్లెలూయా. అవి విత్తవో కోయవో వాటి గరిసి లేదు, అయినా సరే మా ఇంట్లో నుండి దేవుడు చిన్న చిలకనిచ్చాడండి. చిలక దానికండి హల్లెలూయా. దేవుడు దేవుడు ఇచ్చాడని చెప్పారు కదా, ఉండదా? హల్లెలూయా చెప్పు, హల్లెలూయా చెప్పు, హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దానికి దేవుడు ఏంటంటే పొద్దున్నే పొద్దున్నే ఏడు శనక్కాయలు పెడతాడు. మేము కూడా అలా తిని పోలేం కాదు. అది వచ్చిన తర్వాత నా భుజం మీద ఎక్కి పెట్టాలి దానికి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. నేను రాత్రి తొమ్మిది గంటలకు వెళ్ళినా పది గంటలకు వెళ్ళినా తలుపు దగ్గర కనిపెట్టుకుని ఉంటుందండి. తన యజమానుడు వస్తాడు, ఆహారం పెడతాడని. ఆవిడ పెట్టినా తిందండి. హల్లెలూయా. నేను రావాలి అప్పుడు వరకు పది గంటల వరకు భార్య ఉండట్లేదు ఈ రోజుల్లో. పోనీ నా భార్య నాతోనే ఉంటుంది అనుకోండి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. కొట్లో ఉంటే కొట్లో ఉంటుంది. హల్లెలూయా. ఆ పేదల కొద్ది పేదల్లోకి వస్తుంది, అదొక దీవెన. హల్లెలూయా. దేవుని స్తోత్ర. కానీ నోరు లేదు ఈవిడికి, ఏదో చిన్న స్వార్థం అన్న ఉంటుందా, దానికి ఏముందండి? హల్లెలూయా. దేవుని మహిమ నోరు లేదు. హల్లెలూయా. అది నా కోసం కనిపెట్టుకుని మెలకువగా ఉంటుంది. దేవుని స్తోత్రం. నేను వచ్చి ఆహారం పెడతానని. హల్లెలూయా. పదైనా సరే కొంచెం ఆహారం తిని ఇల్లు అందులోకి వెళ్ళి పడుకుంటుంది. హల్లెలూయా. నేను వచ్చి దానికి ఏదన్నా ఎంత గింజన్నా పెడితేనే కానీ దానికి దాని నిద్ర రాదు. హల్లెలూయా. మనం అలా ఉన్నామండి యేసు ప్రభు దగ్గర. యేసు ప్రభు ఏదన్నా ఒక మధ్యాహ్నం కానీ అన్నం పెట్టకపోతే మనం ఏమంటామండి? మధ్యాహ్నం ఎట్టలేదమ్మా అన్నం మనకి, అందరితో చెప్పేస్తాం ఫోన్ చేసి. ఆ ఇస్రాయేలీలు కూడా అలాంటి వాళ్ళే కదా, ఇస్రాయేలీలు కూడా అలాంటి వాళ్ళే కదా. మన్నా కురియకపోతే అందరితో చెప్పేస్తారు వాళ్ళు, మాంసం దొరకకపోతే చెప్పేస్తారు, ఒక వారంలో కోటి మాంసం లేకపోతే చెప్పేస్తారు, చేపలు లేకపోతే చెప్పేస్తారు. హల్లెలూయా. ఏదన్నా మేలు చేయకపోతే అందరికీ పిలిచి యేసు ప్రభు నమ్ముకున్నాం కానీ ఏదో అంటారు. ఆ చిలకను చూసి నేర్చుకోవాలి మనం. హల్లెలూయా. అందుకనే కాకుల గురించి వీళ్ళ మీరు విచారించండి. ఆ కానుకలు కలిసి లేదు, అవి ఏవి కూడా కూర్చుకో, వాటిని నేను పోషించట్లేదా? హల్లెలూయా. దేవుని స్తోత్రం. మీరు గడ్డిని చూసారా? గడ్డి దాని గడ్డి పువ్వులు చూసారా? దేవుడు వాటిని ఎలా అలంకరిస్తున్నాడు. ఒక రోజు ఉండి సాయంత్రం ఎండిపోయే గడ్డి పూలు అంత అందంగా ఉంటే మీకు నేను వస్త్రాలు ఏమన్నా ఆహారం పెట్టినా? మీరు నన్ను వెతకండి, నా రాజ్యాన్ని వెతకండి, నా రాజ్యాన్ని వెతకండి అని యేసు ప్రభు చెప్తూనే ఉన్నాడు. హల్లెలూయా. మనం ప్రపంచం అంతా ఎదుగుతాం కానీ యేసు ప్రభు రాజ్యాన్ని వెతకం.
అమ్మ క్రైస్తవుడు ఉద్యోగం ఏంటి చెప్పనా? ఒకసారి దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అబ్బో ఎంత గొప్పగా చెప్పేసి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రైస్తవుడు ఉద్యోగం ఏంటి చెప్పనండి? దేవుడు రాజ్యాన్ని వెతకాలి. నేను ఈ పని చేస్తే యేసు ప్రభు రాజ్యానికి వెళ్తానా లేదా? ఈ పని చేస్తే దేవుడు రాజ్యానికి వెళ్తానా లేదా? ఈ పని చేస్తున్నాను దేవుడు రాజ్యానికి వెళ్తానా లేదా? పని చేయి, అప్పుడు దేవుడు నీ పని చేస్తాడు. హల్లెలూయా. నీ ఇంట్లో వాళ్ళు సిద్ధం చేయి దేవుడి రాజ్యాన్ని. నీ వీధిలో వాళ్ళు సిద్ధం చేయి దేవుడి రాజ్యాన్ని. హల్లెలూయా. ప్రార్థించు, తపన పడు, ప్రయాసపడు. హల్లెలూయా. ప్రభు రాజ్యం వెతుకో, నువ్వు సంపాదించుకో, ఇతరులు చేయి చెయ్యి. దేవుడు నీకేమివ్వడు? నేను మీతో అందరితో కష్టపడుతున్నాను, అవునే కదా? దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు మా వాళ్ళు అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళకి నాకు లేదంటే వాళ్ళకి ఉన్నది చెప్పండి, ఏ చేస్తాను చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా. నేను సేవ చేస్తున్నాను బైబిల్ అట్టుకుని, వీళ్ళు పుస్తకాలు అట్టుకుని ఉద్యోగాలకు వెళ్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఉన్నదేంటి నాకు లేదేంటి? హల్లెలూయా. అందరికీ ఆయన పక్షపాతి కాదు. హల్లెలూయా. ముందు వచ్చిన వెనక వచ్చినా ఒకే కూలిస్తాడు. హల్లెలూయా. మనకైతే కడుపు మండిపోద్ది కానండి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ముందు పుట్టిన వెనక పుట్టిన ఒకేలాగా ఆశిస్తారు, దేవుడు ఆశీర్వదిస్తాడు. ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ కాదు, అందరినీ ఒక మా ఇంట్లో నా ఐదుగురిని ఒకేలాగా ఆశీర్వదించాడు దేవుడు. దేవుని మహిమ కలిగిన కాక. ఆ తల్లికి అందరూ ఒకటేనంట, ఒకరికి ఇచ్చేసి ఒకరికి మానేడంట. హల్లెలూయా. అందరినీ ఒకలాగే ప్రేమించాడు. హల్లెలూయా. ఆయన రాజ్యాన్ని నువ్వు వెతుకో, దేవుని రాజ్యాన్ని వెతుకో. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎక్కడుంటే అక్కడ నువ్వు ఉండు, దేవుని విడిచిపెట్టకుండా వెంబడించు. ఆయన అమ్మ పాట పాడింది అన్నపూర్ణమ్మ, నాకు పరలోక రాజ్యం దిగిపోద్ది ఆవిడ పాట పాడితే. హల్లెలూయా. దేవుని స్తోత్ర. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. ఎందుకంటే దేవుడు మనల్ని విడవడు. హల్లెలూయా. దేవుని స్తోత్ర. ఆయన విడవడు, నువ్వు ఆయన విడకుండా నువ్వు నాలుగో మాట సిద్ధపడు. హల్లెలూయా. జాగ్రత్త పడుడే. హల్లెలూయా. భయపడకుడే, చింతపడకుడే. హల్లెలూయా. సిద్ధపడండి. హల్లెలూయా. ఏ దాసుడు, ఇప్పుడు మీరు అందరూ చాలా మంది గృహిణులై ఉన్నారు. హల్లెలూయా. మీ భర్త గారు నైట్ డ్యూటీ చేసి వచ్చి వస్తున్నప్పుడు మీరు ఎక్కడ ఉంటారండి? పడుకుంటారా? గురక పెట్టి పడుకుంటారా? గురక పెట్టి పడుకుంటే ఒక రోజు పడుకుంటే జీవితాంతం చెప్తారు. దేవుని నీరసంగా ఉన్నా సరే. హల్లెలూయా. కానీ దేవుని స్తోత్రం, మీరు అలాంటి కాదు, మంచోళ్ళు కాబట్టి మీరు ఎక్కడ ఉంటారండి? డోర్ కాడే నా యజమానుడు ఎప్పుడు వస్తాడు, కళ్ళు కాయలు కాసి.